Welcome to S E L News. Peerzadiguda municipal corporation mayor పీఠాన్ని దక్కించుకోవాలని గత ఐదు నెలలుగా కాంగ్రెస్ నాయకులు చేయని కుట్రలు, డ్రామాలు, అనైతిక చర్యలు mayor Jakka Venkatreddy.
Peerzadiguda municipal corporation mayor పీఠాన్ని దక్కించుకోవాలని గత ఐదు నెలలుగా కాంగ్రెస్ నాయకులు చేయని కుట్రలు, డ్రామాలు, అనైతిక చర్యలు మేయర్ జక్క వెంకటరెడ్డి. ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రెస్ మీట్ మేయర్ జక్క వెంకటరెడ్డి మాట్లాడుతూ కార్పొరేషన్ పరిధిలోని ప్రజా సమస్యల పరిష్కారం, డెవలప్మెంట్పై చేసే క్రమంలోనే తీవ్ర ఇబ్బందులకు గురికావాల్సి వచ్చింది. ఈ క్రమంలో అవిశ్వాస ప్రక్రియను ముగించుకుని ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ డెవలప్మెంట్ పనులు చేయాలని నా మీద నేనే బల నిరూపణకు వెళ్లినాం. బల నిరూపణకు వెళ్లే సమయంలో నాపై కలెక్టర్కు, ఆ తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసిన కార్పొరేటర్లు నాకు మద్దతుగా ఉన్నారు. తదనంతరం ప్రలోభాలకు లొంగి నాపై తప్పుడు ఫిర్యాదులు చేశారు. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు మే ఆరవ తేదీన సహచర మెజార్టీ కార్పొరేటర్ల మద్దతుతో ప్రభుత్వ నిబంధనల ప్రకారం మేడ్చల్ జిల్లా కలెక్టర్కే అవిశ్వాసం దరఖాస్తు పెట్టుకున్నాను. రెండు వేల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన కాంగ్రెస్ గూటికి చేరిన కార్పొరేటర్లు కలెక్టర్కి మమ్మల్ని తప్పుదోవ పట్టిస్తూ సంతకాలు పెట్టించుకున్నారు. కాబట్టి మా సంతకాలను పరిగణలోకి తీసుకోవద్దని ఫిర్యాదు చేశారు. ఈ రెండు దరఖాస్తును స్వీకరించిన జిల్లా కలెక్టర్ రెండు దరఖాస్తులను కూడా పరిశీలించి సమగ్ర విచారణ సంతకాలపై మున్సిపల్ అధికారులు పరిశీలన ప్రక్రియను పూర్తి చేసి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదవ తేదీన అవిశ్వాసం పెట్టాలని నిర్ణయిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదవ తేదీ ఉదయం పదకొండు గంటలకు పీర్జాదిగూడ మున్సిపల్ అధికారులు అవిశ్వాసం కోసం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. కానీ వాళ్ళు అవిశ్వాసం ఎదుర్కోలేకనే వాయిదా వేయించాలనే కుట్రలో భాగంగా ఉద్దేశపూర్వకంగా తప్పుడు కేసు పెట్టారు. కానీ ఆ కేసు నిరూపణ నిర్ధారణ కానప్పుడు కలెక్టర్ ఏ విధంగా కేసును పరిగణలోకి తీసుకుని అవిశ్వాసంను రద్దు చేస్తారు? అలాగే అవిశ్వాసం ఆపాలని హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. కానీ కలెక్టర్పై అధికార కాంగ్రెస్ నాయకులు ఒత్తిడి తేవడంతో కలెక్టర్ చట్టవిరుద్ధంగా అవిశ్వాసం ఆపాలని ఆర్డర్ కాపీ జారీ చేశారు. బలం ఉంటే కాంగ్రెస్ నాయకులు తమ తమ బలాన్ని అవిశ్వాసంలో నిరూపించుకోవాలని, కానీ ఈ నంగనాచి వేషాలెందుకు? కాంగ్రెస్ నాయకులు ట్రాప్లో పడి కలెక్టర్ కూడా చట్టవిరుద్ధమైన ఆర్డర్ జారీ చేయడం ఎందుకు? ప్రజాస్వామ్యంలో ఇది మంచి పరిణామం కాదు.
నెగ్గలేక మరి అదో కేసు ఇదో కేసు అంటే ఆ కేసులన్నీ కూడా సెట్ చేసుకుంటూ వస్తా ఉన్నాం. లాస్ట్కి వచ్చేసరికి ఈ సంతకాలు మావి కావు అని చెప్పేసి అన్నట్టుగాని ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది. మరి ఆ సంతకాలు మీవి కానప్పుడు మీరు సంతకం చేసే రోజు మీరు దేని మీద సంతకం పెడుతుర్రు అని చెప్పేసి అనేది చెప్పేటందుకు కొంచెం ఉండాలి కదా. డెవలప్మెంట్ కోసం మా దగ్గర సంతకాలు తీసుకున్నారు అని చెప్పేసి చెప్తున్నారు, బాగానే ఉంది. ఆ ఫార్వర్డ్ చూడలేదా మీరు? అందులో ఉన్న సంతకాలు చూడలేదా మీరు? చూడకుండానే సంతకాలు పెట్టిర్రా?
ఇది ఒకటి గమనించాలి మా మీడియా సోదరులు. ఖచ్చితంగా దీని ఈ విషయాన్ని మాత్రము అందరికి తెలిసే విధంగా చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. మరి డేట్ నిన్న అయ్యేటటువంటి ఎలక్షన్ ని ఆపేసినాము అని చెప్పేసి అని సంతోషపడే వాళ్ళు సంతోషపడుతుండొచ్చు. ఎలక్షన్స్ ఆపినా సరే డేట్ ఇవ్వలేకపోతే రేపు వస్తుందేమో, రేపు కాకపోతే ఇంకో వారం రోజులకు వచ్చినా సరే కానీ మేము ఈ పదకొండు మంది పన్నెండు మంది ఉన్నోళ్ళము ఖచ్చితంగా వెంకరెడ్డి గారు వెంబడే ఉంటాము. ఆయన ఆయన వెంటే ఆయన వెంటే ఉండి ఆయన మేయర్ని మేయర్ పదవిని కాపాడడం కోసము ఏ ఏడు కాకంటే ఆడదాకా పోయి ఆయన కోసమే పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి అదే విధంగా డెవలప్మెంట్ చేస్తున్నటువంటి మనిషిని మనం అనవసరంగా ఒక
రఘువర్ధన్ రెడ్డి గారికి మరి పార్టీ కార్యకర్తలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి గత నాలుగైదు నెలల నుంచి మీరు అందరూ మీడియా ద్వారా కానీ ప్రజలు మన పార్టీ అందరూ కూడా చూస్తున్నారు. మరి ఈ అవిశ్వాసానికి మేము గెలుస్తామంటే మేము గెలుస్తామనే దానికి మేము ముగిద్దామని చెప్పి మేము మా మేయర్ గారు అందరూ కూర్చొని మేము మా అంతలో మేమే వెళ్ళాం. ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము ఇది అటో ఇటో తెచ్చుకుందాము, ఇది పొద్దుగాల లేస్తే ఇదే పంచాయతీ రోజు, నేను నేను ఆయన తీసుకొస్తాను, ఈయన తీసుకురా, నేను ఈయన అయిపోయిండు ఆయన అయిపోయాడు అని అందరినీ భయపడించడం తప్పితే ఒక్కరు వచ్చిన వాళ్ళు లేదు, వచ్చిన వాళ్ళు లేరు. ఏమున్నా కానీ ఎవరైతే కబ్జాలు చేసిరో వాళ్ళు భయపడి ఈ రోజు పార్టీలో చేరారు తప్పితే భయపడిన వాళ్ళందరూ ఈయనే ఉన్నాం. మేము వెంకటరెడ్డి వెంబడే ఉన్నాం. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, మొన్న మేము ఆల్రెడీ కల కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆల్రెడీ లెటర్ ఇచ్చినాం. తర్వాత రెండు రోజుల తర్వాత మేము విజయవాడ వెళ్ళాం. విజయవాడ వెళ్ళి సూర్యాపేట నుంచి వస్తుంటే మా మా బండ్లను చేంజ్ చేసుకుంటాం, మళ్ళీ మేము వాళ్ళని చేసిన మాత్రం ఇది ఎంత దారుణం అధ్వానం అంటే, ఎవరైనా ఆల్రెడీ అవుటర్ రింగ్ రోడ్లో ఎక్కి వాళ్ళు కెమెరాలను తీసినాయి. ఆల్రెడీ కెమెరాస్ అన్ని ఓపెన్ చేసి ఎవరు ఎవరిని చేంజ్ చేసిర్రు, ఎవరు ఎవరిని అటాక్ చేద్దాం అనుకుంటారో కూడా అది ఖచ్చితంగా అందరికి మీడియా మిత్రులకు తెలుసు, ప్రజలకు తెలుసు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ మీడియా ద్వారా, ఏది ఏమైనా సరే ఎవరు ఇక్కడ భయపడేటోళ్ళు లేరు. మేము మీరు ఏడికంటే ఆడికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఇలా అక్రమాలు చేసే వాళ్ళని భయపడించి మనం గుంజుతామంటే మాత్రం ఇక్కడ వచ్చేటోళ్ళు ఎవరు లేరు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఏ ఏది ఏమైనా సరే ఎంకరేజ్ అనే ఇంకా ఆరు నెలలు ఖచ్చితంగా మేయర్ ఉంటాడని కూడా మీ అందరి ద్వారా సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.